నమస్తే అండి, welcome to new update. ప్రతి రైతుకు ఈ రైతు గుర్తింపు కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా రైతు రిజిస్ట్రీ వ్యవసాయ శాఖ అనేది దీనికైతే శ్రీకారం చుట్టడం జరిగిందండి. మార్చి 25 లోపు ఈ రైతు గుర్తింపు కార్డుకి అయితే నమోదు పూర్తి చేసుకోవాలని చెప్పేసి, ఇది ఉంటేనే సంక్షేమ పథకాలన్నీ వర్తిస్తాయని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగిందండి. ఏపీ రైతులందరికీ ఒక బిగ్ అలర్ట్ అండి. ఎవరికైతే ఈ రైతు గుర్తింపు కార్డు అనేది ఉండదో వారికైతే కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ ఎటువంటి పథకాలు అయితే రావండి. ఈ రైతు గుర్తింపు కార్డుని నమోదు చేసుకోవడం వల్ల ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయో ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అయితే ముందుగా మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని అయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఆధార్ కార్డులోనే ప్రతి పౌరునికి గుర్తింపు అనేది ఏ విధంగా లభిస్తుందో అదేవిధంగా ప్రతి రైతుకి గుర్తింపు అనేది లభించాలని చెప్పేసి, అలాగే దానికి ఉన్నటువంటి బెనిఫిట్స్ని పొందాలని చెప్పేసి ఈ 11 నెంబర్లు ఉన్నటువంటి యూనిక్ కోడ్ యూసీని కేటాయించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగిందండి. ఈ రైతు గుర్తింపు కార్డు ద్వారా ప్రతి రైతుకి చాలా మంచి లబ్ధి చేకూరుతుందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగిందండి. వ్యవసాయ రంగాన్ని పూర్తిగా డిజిటలైజేషన్ చేయాలన్న సంకల్పంతో ఈ ప్రాజెక్ట్ని చేపట్టామని చెప్పేసి అధికారులు అయితే వెల్లడించడం జరిగిందండి. ఈ ప్రాజెక్ట్ ద్వారా తొలి దశలో దేశవ్యాప్తంగా 5 కోట్ల మంది భూ యజమానులను విశిష్ట గుర్తింపు సంఖ్యను జారీ చేయనున్నారండి. వెబ్ల్యాండ్ డేటా ద్వారా రాష్ట్రంలో 60 లక్షల మంది రైతులు ఉన్నట్లుగా గుర్తించారు. ఈ నెల 25వ తారీఖుకి తొలి దశగా 25 లక్షల మందికి, అలాగే వచ్చే నెల మార్చి 25వ తేదీకి మిగిలిన 35 లక్షల మందికి ఈ ఫార్మర్ రిజిస్ట్రీ నెంబర్ అనేది జారీ చేయనున్నారండి. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మొదటి విడతకు సంబంధించిన రైతులు ఎంతమంది అయితే ఉన్నారో వారికి ముందుగా ఈ గుర్తింపు కార్డు అయితే ఇచ్చే అవకాశం అయితే ఉందండి. మన ఆంధ్రప్రదేశ్తో కలిపి ముందుగా 8 రాష్ట్రాల రైతులకు ఈ గుర్తింపు కార్డులను ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగిందండి. ఈ రైతు గుర్తింపు కార్డు రైతులకు ఏ విధంగా ఉపయోగపడుతుందంటే, ఈ ఐడి ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఆయా సీజన్లో వచ్చేటువంటి సబ్సిడీలు, అలాగే రుణాలు, అలాగే పంటల బీమాలు వంటి పథకాలను ఎన్నో అనుసంధానం చేస్తారు. పంటకు కనీస మద్దతు ధర పొందాలంటే ఈ ఐడి కార్డు కంపల్సరీగా ఉండాలని చెప్పేసి అధికారులు అయితే వెల్లడించడం జరిగిందండి. రైతు గుర్తింపు కార్డు సహాయంతో దేశంలో ఎక్కడి నుంచైనా సరే రైతులు తమ రుణార్హతను గురించి కానీ, రుణ బకాయిల గురించి కానీ, ప్రభుత్వం ప్రవేశపెట్టేటువంటి వివిధ రకాల పథకాల గురించి కానీ క్షణాల్లో తెలుసుకునే వెసులుబాటును అయితే కల్పించడం జరిగిందండి. ఈ రైతు గుర్తింపు కార్డు కోసం ఎలా అప్లై చేసుకోవాలంటే, దీని రిజిస్ట్రీ కోసం ఏపీ ఫార్మర్ రిజిస్ట్రీ అనే ఒక వెబ్సైట్ అయితే రూపొందించారండి. ఈ వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి రైతు ఆధార్ నెంబర్ నమోదు చేసిన తర్వాత రైతుకు ఓటీపీ అయితే జనరేట్ అవుతుందండి.
ఆ ఓటీపీని ఎంటర్ చేసిన తర్వాత రైతు మొబైల్ నెంబర్ని కూడా ఎంటర్ చేయాలి. అప్పుడు మరొకసారి ఓటీపీ అనేది జనరేట్ అవుతుందండి. ఇలా రెండోసారి ఓటీపీని ఎంటర్ చేసిన తర్వాత రైతు యొక్క వివరాలన్నీ కూడా మనకి డిస్ప్లే అవుతాయి. ఆ తర్వాత రైతుకి ఆ గ్రామంలో ఉన్నటువంటి ఎంత పొలం అయితే ఉంది, ల్యాండ్ అయితే ఉంది, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ కూడా మనకి డిస్ప్లే అవుతాయండి. అదేవిధంగా డీటెయిల్స్తో పాటు డిస్ప్లే అవుతున్నటువంటి సర్వే నెంబర్ని సెలెక్ట్ చేసి సబ్మిట్ చేయగానే రైతుకి మరొకసారి ఈ 11 నెంబర్లు ఉన్నటువంటి ఫార్మసీ రిజిస్ట్రీ నెంబర్ అనేది జనరేట్ అవ్వడం జరుగుతుందండి. ప్రతి రైతు తప్పనిసరిగా ఈ రైతు గుర్తింపు కార్డుకి అయితే నమోదు చేసుకోండి. వీలైనంత త్వరగా అయితే నమోదు చేసుకోండి. ఎందుకంటే ఈ 24వ తారీఖు నుంచి, ఫిబ్రవరి 24వ తారీఖు నుంచి మనకి పిఎం కిసాన్ 2000 పడబోతున్నాయండి. అలాగే ఏప్రిల్లో మత్స్యకార భరోసా కూడా పడబోతుంది. ఎప్పుడైతే పిఎం కిసాన్ డబ్బులు విడుదల చేస్తారో దాంతోపాటుగానే అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా విడుదలయ్యే అవకాశాలు ఉన్నాయండి. దీని మీద లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికోసమే నేను పూర్తి వీడియోని నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. Thanks for watching. ఎవరికైనా ఈ వీడియో అయితే యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే వారికి తప్పనిసరిగా ఈ వీడియోని అయితే షేర్ చేయండి.